ముఖ్యంగా మనం ఈ శాసనమండలి ఎన్నిక చాలా ఆవశ్యకత ఉంది, మనందరికీ తెలుసు. మనందరం కూడా ఎంత కష్టపడ్డామో, ఎన్ని ఇబ్బందులు పడ్డామో. పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విభజన జరిగిన తర్వాత ఈ రాష్ట్రానికి గాడిలో పెట్టడానికి అన్నీ కూడా మనం చేశాం. కానీ దుర్మార్గం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతాలు, కులాలు, మతాలు అంటూ రాష్ట్రాన్ని చీల్చేసి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని చెప్పి వెర్రవీగి గెలిచి మరి రాష్ట్రాన్ని ఏ రకంగా చేశారో మనం చూసాం. ఇవాళ మనం ఆ రోజున పట్టిసీమ కడితే పట్టిసీమ దండగా గుక్కెడు నీళ్లు తాగుతున్నామంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నిర్మించినటువంటి పట్టిసీమ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోలవరం పనులు ఆపేశారు, రాజధాని పనులు ఆపేశారు, మొత్తం రాష్ట్రాన్ని మొత్తం కూడా అస్తవ్యస్తం చేస్తే ప్రజలు ఇవాళ మనకి నైంటీ త్రీ పర్సెంట్ మ్యాండేట్ ఇచ్చారు. నూట డెబ్బై ఐదు సీట్లు నూట అరవై నాలుగు సీట్లు మనకు గెలిపించారు జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ. మరి ఆ ఎన్నికల్లో మరి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా త్యాగం చేసి తెనాలి అసెంబ్లీకి ఆయన ప్రాతినిధ్యం వహించిన త్యాగం చేసి మరి ఆయన రావడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. దానికి రేపు జరిగే, ఎల్లుండి జరిగే ఎన్నికకి మనం ఇప్పటి వరకు ప్రచార కార్యక్రమాలు కానీ ఎక్కడెక్కడ ఓటర్స్ ఉన్నారు, ఎక్కడెక్కడ ఓట్లు చేయించాలి అంతవరకు వర్క్ చేసాం. అలాగే దీంట్లో కొంతమందికి ఏంటంటే టిక్ పెట్టవచ్చు కదా, లేకపోతే దాని మీద ఊరికేదో ముద్ర వేయచ్చు కదా, లేకపోతే డాట్ పెట్టచ్చు కదా అనుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓన్లీ ఇలా ఒక గీత, వన్ అనే గీత అంతే తప్ప దానికి కొమ్ములు కింద గీతలు వద్దు. చెప్పాలి అందరికి కూడా. కొమ్ము పెడితే అది ఏడు కింద కనబడుతుంది ఒక్కోసారి. అలా కాకుండా ఒకటి అనేది జస్ట్ అలా రాసి మిగతా వాటి మీద ఎక్కడ కూడా వేయొద్దని చెప్పడం మన వాళ్ళ మాట. ప్రాధాన్యత ఒకటి, ఫస్ట్ ఒకటి ఒకటే ఫస్ట్లోనే బాగా ఉంటుంది కాబట్టి అక్కడే వేయాలని చెప్పి గీత పెట్టమని చెప్పి వాళ్ళు ఇచ్చే పెన్నుతోనే చేయాలని కూడా చెప్పాలి. వేసి చివరి వరకు మళ్ళీ అవన్నీ కూడా సీల్ వేసే వరకు ఉండాల్సినటువంటి బాధ్యత అందరూ కూడా తీసుకోవాల్సి అవసరం ఉంది. అందరూ కూడా చివరి వరకు ఉండాల్సినటువంటి అవసరం ఉంది.